Hello friends, welcome to rishucreations. Friends, ఇక రేపటి కథ అయితే చాలా చాలా బాగుంటుంది. ఇక మిథునకి సపోర్ట్ చేస్తూ దేవానైతే ఏంట్రా తప్పు నా కోడలు ముగ్గేస్తే అని చెప్పి దేవానైతే అరుస్తున్నా ఇక తన తల్లి శారద. దాంతో షాక్లో అయితే దేవా. కథలో అసలు ఏం జరుగుతుందో చూద్దాం ఫ్రెండ్స్. ఇక కథలో అయితే మిథున ఉదయాన్నే లేచి ఇంటి ముందు ముగ్గేస్తూ ఉంటుంది. అంతలోనే సూర్యకాంతం వచ్చి హలో ఏంటి నువ్వు ముగ్గేస్తున్నావు అని అడుగుతుంది. దాంతో మిథున ఏం నేను ముగ్గేయకూడదా అని అంటుండడంతో అయినా నువ్వెవరిని ముగ్గేస్తావు, అయినా ఇప్పటికే మా అత్తయ్య గారిని మచ్చిక చేసుకున్నావు కదా, ఇప్పుడు ఈ ముగ్గు కూడా వేసి మార్కులు కొట్టేద్దామనే ఉత్తమ కోడలని చెప్పి, అయినా నేను ఎప్పటికీ అలా జరగనివ్వను, ముందు నువ్వు వేసిన ముగ్గుని చెరిపేసి పక్కకు జరగని సూర్యకాంతం అంటుంది. దాంతో మిథున అయినా ముగ్గేస్తే తప్పేముంది, నేనెందుకు చెరపాలి, నేను చెరపనని అంటూ ఉండడంతో ఇక అంతలోనే ఇక కాంతం చూస్తున్నా చూస్తున్నా ఈ మధ్య నువ్వు చాలా అంటే చాలా రెచ్చిపోతున్నావు, అసలు నీ గురించి నువ్వేమనుకుంటున్నావు, ముందు నువ్వు ఈ ముగ్గు ఇక్కడి నుంచి తీస్తావా లేదా అని అంటుండడంతో నేను తీయనని అంటూ ఉంటుంది. ఇక దేవా కూడా వచ్చి అసలు ఏమనుకుంటున్నావు, మా వదిన చెప్పినట్టు నిజమే, అసలు నువ్వు రోజు రోజుకి చాలా ఎక్కువ చేస్తున్నావు, ముందు నువ్వు వేసిన ముగ్గుని చెరిపేసి ఇక్కడి నుంచి వెళ్ళు అని అంటూ ఉంటాడు. అంతలో ఇక శారద ఎందుకు చెరిపేయాలి, నా కోడలేసిన ముగ్గుని బానే ఉంది కదా అని అంటుండడంతో దేవా ఆ మాటకి షాక్ అవుతాడు. అమ్మ నువ్వేం మాట్లాడుతున్నావో అర్థమవుతుందా అని అంటుండడంతో అర్థమవుతుందిరా, నా కోడలు వేసిన ముగ్గు బాగుంది కదా అని అంటున్నానని చెప్తుంది. దాంతో దేవా ఏంటమ్మా కోడలా అని అంటుంటే మరి నువ్వు అమ్మాయి మెల్లో తాళి కడితే ఆ అమ్మాయి నీ భార్య అయినప్పుడు తను నా కోడలే కదరా అని అంటుండడంతో ఏంటమ్మా నువ్వు కూడా ఇలా మాట్లాడుతున్నావని దేవా అంటాడు. దాంతో నేను కూడా కాదు, ఇప్పటి నుంచి నువ్వు కూడా మిథునని భార్యగా అంగీకరించాలి, తనకి భార్యగా నువ్వు ఇవ్వాల్సిన మొత్తం గౌరవం మొత్తం ఇవ్వాలి. అలాగే ఇప్పటి నుంచి అందరికీ చెప్తున్నాను వినండి, కాంతం ముఖ్యంగా నీకేవేవైతే హక్కులు ఉన్నాయో కోడలుగా ఇంట్లో మిథునకు కూడా ఉన్నాయి, అయినా తనేసిన ముగ్గు చెరపడానికి వీల్లేదు, నేను చెప్తున్నానని చెప్పడంతో దేవా అమ్మ నువ్వు కూడా ఇలా ఈ రాక్షసి వైపు మారిపోతావని నేను కళ్ళు కూడా ఊహించలేదు, ఇక నాకు సపోర్ట్ చేసే వాళ్ళు ఎవ్వరూ లేరా అని అంటుండడంతో ఇక శారద ఏంట్రా నీకు సపోర్ట్ చేసేది, అసలు ఆ అమ్మాయి ఎంత మంచిదో ఇప్పటికైనా తెలుసుకో అని చెప్పి అంటుంది. ఇక దేవా అయిపోయింది, మా అమ్మ కూడా తన మాయలో పడిపోయింది, ఏం చేసావే రాక్షసి, మా అమ్మని కూడా మార్చేసావు అని అంటుండడంతో మార్చడానికి నేనేం చేశాను, అయినా నా మంచితనం గురించి అత్తయ్య గారికి అర్థమైంది, తాళి కట్టినా మీకు అర్థం కావట్లేదు, ఏం చేయాలో ఏమో అని అంటుండడంతో అమ్మో నేను ఇదంతా చూస్తే ఇక్కడ ఉండలేను, నేను వెళ్తున్నాను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే ఇక మిథున నవ్వుకుంటుంటుంది. ఇక సూర్యకాంతంకైతే దిమ్మ తిరిగిపోతుంది, అత్తయ్య గారేంటి ఇలా మాట్లాడుతున్నారు, మామయ్య గారికి చెప్దామంటే అత్తయ్య గారు చెప్తావా చెప్తావా అన్నట్టు బెదిరిస్తున్నారు, ఇటు మామయ్య గారికి చెప్పలేను, అటు అత్తయ్య గారిని ఎదిరించలేకపోతున్నాను. ఓమయ్య అమ్మమ్మో చూస్తుంటే ఇక ఈ మిథున ఇంట్లో పెత్తనం మొత్తం తనే ఇక చలాయించేటట్టుంది. ఇప్పుడేమో అత్తయ్య గారు కోడలు అంటున్నారు, రేపటి రోజున మామయ్య గారు కూడా కోడలుగా ఒప్పుకుంటే, అసలు దేవ తన భార్యగా ఒప్పుకుంటే అమ్మో అమ్మో ఆ దేవగాడేమో ఇంట్లో నుంచి వెళ్ళిపోతాడు, ఆస్తి మొత్తం కొట్టేద్దామని అనుకున్నాం. ఇప్పుడు ఇల్లు 3 వాటాలు వేయాలన్నమాట. ఏంటి స్వామి ఇలా చేశావు అని చెప్పి ఇక తల బాదుకుంటూ ఉంటే మిథున ఏంటక్కయ్యా చాలా ఫీల్ అయిపోతున్నట్టున్నావు దేని గురించి అని చెప్తుండడంతో ఇక సూర్యకాంతం ఏం లేదమ్మా అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మిథున నవ్వుకుంటూ ఉంటే శారద ఇక మీద నిన్నెవరన్నా అంటే నాకు చెప్పమ్మా, నేనున్నాను నీకు మీ అత్తయ్యనని చెప్పి అంటుండడంతో ఇక మిథున చాలా సంతోషంగా శారదని అయితే కౌగులించుకుంటుంది. ఇక దేవ రెడీ అవుతూ ఉంటే మిథున వెళ్ళి చూసావు కదా అత్తయ్య గారు నా వైపు ఎలా మాట్లాడుతున్నావు, ఇప్పటి నుంచి నన్ను ఏమన్నా అన్నావో మా అత్తయ్య గారితో చెప్తానని అంటూ ఉంటే అమ్మ మహాతల్లి నీ జోలికి ఇక మీదనే నేను రానమ్మా తల్లి అని చెప్పి దండం పెడుతూ ఉంటే ఇక మిథున నవ్వుకుంటూ ఉంటుంది. దాంతో ఇక మిథున ఇప్పుడు అత్తయ్య గారు అయితే ఎలా అయితే నన్ను కోడలుగా యాక్సెప్ట్ చేశారో తొందరలోనే మీరు కూడా భార్యగా యాక్సెప్ట్ చేస్తారని నవ్వుకుంటూ ఉంటుంది. ఫ్రెండ్స్ ప్లీజ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.